మొక్క అంత నీట్గా బ్లాక్గా అంత చక్కగా వచ్చింది.
మంచి క్రాప్ సెట్ అయింది, పూతలు కూడా మంచి స్టాండర్డ్ గా నిలబడ్డాయి.
నిలబడ్డాయి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నేను మళ్ళీ రిటర్న్ మళ్ళీ ఇంకోసారి ఎక్కియాలని కంపెనీ వాళ్ళు సార్ వాళ్ళని తీసుకొచ్చిన.
అదే నేను మొన్న నేను కూడా డౌట్ గానే ఒక ఎకరానికి చాలు సార్ అని అన్నాను. ఒక ఎకరానికి నేను ఎకరానికి అయితే ఎకరానికి తెప్పించుకున్నాను.
నేను మూడు ఎకరాలకి తెచ్చా. మూడు ఎకరాలకి తీసుకొచ్చి
దాని రిజల్ట్ చూసాక ఇంకో ఎకరానికి కూడా
చాలా బాగుంది, చాలా బాగుంది. నేను సార్ని మళ్ళీ ఫోన్ చేసి మరీ మరీ సార్ మీరు రాండి ఒకసారి, మళ్ళీ నేను ఎంత ఎక్కియాలని చెప్పేసి సార్ వాళ్ళని తీసుకొచ్చిన. మళ్ళీ ఈ మందు తీసుకుందాం అనుకుంటున్నా. చాలా ఎక్సలెంట్గా పనిచేసింది. అసలు అంత బాగుంది, ఇంత క్లారిటీగా వస్తుంది ఈ తోట, ఇంత గ్రోత్ వస్తుంది అని అనుకోలేదు నేను. చక్కగా ఉంది అబ్బా. మళ్ళీ నేను మళ్ళీ ఎక్కిద్దానికి ఇప్పుడు సార్ వాళ్ళని పిలిచిన, ఎంత మళ్ళీ ఎక్కియాలి, మూడు కేజీలు ఎక్కిద్దామని చూస్తాను నేను ఎకరానికి.
ఎకరానికి మూడు కేజీ
ఎకరానికి మూడు కేజీలు ఇక ఎక్కిస్తే సార్ అంటే ఇస్తా. సన్ సన్ ఎక్సెల్ సన్ ఎక్సెల్ చాలా మంచి ప్రోడక్ట్ ఇది, మంచి ప్రోడక్ట్.
నెక్స్ట్.
ఓకేనా? రైట్.
రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం
బర్లగూడెం గ్రామం,
బర్లగూడెం గ్రామం, కొత్తలింగాల క్రాస్ రోడ్డు, బర్లగూడెం గ్రామంలో ఉన్నాము, ఖమ్మం జిల్లా.
జల్లా రమణ వారి తోటలో.
రైతు పేరు జల్లా రమణ. ఈ రైతు మా షాప్ నుంచి విజయశ్రీ అగ్రో కెమికల్స్ వారి సనెక్సాల్ అనే మందును మిరప తోటలో డ్రిప్ కోసం వాడటం కోసం తీసుకురావడం జరిగింది. ఈ రైతు ఈ రైతు ఈ సనెక్సాల్ అనే మందును మిరప పంటకు ఏ విధంగా ఉపయోగించాడో తెలుసుకుందాం. ఉపయోగించక ముందు ఈ మిరప పంట ఎలా ఉంది, ఉపయోగించిన తర్వాత ఎలా ఉందనేది రైతు అనుభవం ద్వారా మనం తెలుసుకుందాం.
నేను నా పేరు జల్లా రమణ అండి, బర్లగూడెం.
అన్న, మీ పేరేంటి?
ఈ సన్నాక్జల్ మీ షాప్కి వచ్చి తీసుకున్నా నేను. తీసుకున్న తర్వాత డ్రిప్లో ఇది ఎక్కించానండి. ఎకరానికి ఒక మూడు కేజీల చొప్పున ఎక్కించా.
ఓకే ఓకే
ఎక్కించిన ఎక్కియక ముందు గ్రోత్ లేదు, తోట ఎదుగుదల లేదు, ఎర్ర ఎరుపుగా కనపడ్డది.
ఓకే
ఇది ఎక్కించిన టెన్ డేస్కి గ్రోత్ ప్లస్ మంచి నల్లగా వచ్చింది, తోట బాగుంది.
ఓకే
ఎక్కించుకో వాడవలసిన మందు ఇది.
మీరు ఈ సెనెక్సాల్తో పాటు ఇంకేమన్నా డ్రిప్పులో ఎక్కించారా?
యూరియా సనెక్చల్ మూడు కేజీలు, యూరియా పది కేజీలు ఎక్కించాను.
ఓకే. అంటే ఇది ఇప్పుడు ఈ సనెక్సాలు యూరియాని మీరు ఎంతసేపు నానబెట్టారు? అంటే ఈ డ్రిప్లో మనకు అది ఉంటుంది కదా డ్రమ్ లాగా, దాంట్లో.
నేను ఓపెన్ వేసిందండి, ఇది డ్రమ్ము లేకుండా. మామూలుగా బిందెల ఈ ఒక మూడు కేజీలు కలుపుకున్నా, అది ఒక పది కేజీలు రెండు బిందెలు అలా కలుపుకున్నా, మూడు బిందెలు చేసి ఎకరానికి ఎక్కించా.
ఓకే, ఒక ఎకరానికి మీకు ఎమ్మటే కరిగినాయి.
ఎమ్మటే కరిగిపోయినాయి, ఎమ్మటే కరిగిపోయినాయి, పావు గంటలో కరిగిపోయినాయి.
ఓకే ఓకే ఓకే
ఎక్కి వాడవలసిన మందు ఇది. మంచి గ్రోత్ ఉంది, పండు పూత లేదు, ఎరుపు అనేది లేదు. ఇది ఎక్కే తల్లి తోట ఎదగలేదన్న, నీటికి రాలేదు, అంతకుముందు ఎదగలేదు, నీటికి రాలా.
అంతకుముందు.
ఇది ఎప్పుడైతే ఎక్కించానో తోట లేచింది.
ఓకే
మళ్ళీ రెండోసారి తీసుకుందామని చూస్తున్నాను నేను డ్రిప్కి.
ఓకే ఓకే. అంటే ఇది మీరు నా దగ్గర అంతకుముందు అంటే మూడు ఎకరాలకు తీసుకున్నారు, ఇది ఒక ఎకరం బిట్టు కదా,
ఇది ఒక ఎకరం బిట్టు, ఇంకో రెండు ఎకరాల బిట్టు వేరే ఉంది, అది కూడా చూపిస్తా.
వేరే ఉంది, అది కూడా ఇంతే ఉంది మంచిగా.
అది కూడా ఇంతే ఉంది, చూపిస్తా.
ఓకే. ఇప్పుడు అంటే మీకు ఈ కొత్త చిగుర్లు అనేవి వచ్చినాయని చెప్పారు కదా, ఈ మందు వాడటం వల్ల
వచ్చినాయి వచ్చినాయి. ఈ దీన్ని వాడటం వల్లనే బలంగా కింద బలం ఉంటేనే కదా పైకి వచ్చేసేది, బాగుండాలి కదా.
ఆ, వేరు వ్యవస్థ మంచిగా ఉంది కాబట్టి.
ఏరు వ్యవస్థ పెరిగింది, పెరగటం వల్లనే లేచింది.
ఉమ్.
పై మందులతో రాలేదు, కింది మందులతో వచ్చింది ఎక్కువ.
ఓకే.
కింద బలం ఉంది, ఇప్పటిదాకా బ్లాక్ కనపడుతుంది తోట చూడండి, నీట్గా ఎరుపు లేదే ఒక చెట్టు కూడా.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే.
చాలా వాడవలసిన మందు
ముఖ్యంగా దీంట్లో ఈ ఈ శానెక్సాల్లో ఉండేది ఏంటంటే శానెక్సాల్లో పొటాషియము, సల్ఫరు, మెగ్నీషియం మూడు పోషకాలు ఉంటాయి.
సార్.
ఇప్పుడు మనకి అవసరం ఎక్కువ అవసరం ఉన్నది మిర్చి తోటల్లో పొటాషియము, మెగ్నీషియము, సల్ఫర్ అవసరం.
సల్ఫర్ అవసరం.
సో ఈ స్టేజ్లో మనం ఈ శానెక్సాల్ని ఎక్కడం వల్ల భూమిలో ఉన్న ఇంబ్యాలెన్స్ క్లియర్ అయిపోయి తోట కూడా మంచిగా రావడం జరిగింది. ఇన్ని రోజులు మనం కాంప్లెక్స్ ఎరువులు వాడాం.
కాంప్లెక్స్ అవును.
సో ఇప్పుడు దీన్ని ఎక్కడం వల్ల దాని లోపం అనేది నివారించి తోట కూడా నీట్గా రావడం జరిగింది. అలాగే మీకు ఈ పూత పిందె కూడా బాగా హెవీగా కనపడుతుంది. మీకు ఒక టెన్ డేస్ తర్వాత ఈ ఈ గ్రోతింగ్తో పాటు తోట పెరగడంతో పాటు ఆ పోషకాల యొక్క దాన్ని నివారించి పెరుగుదల రావడంతో పాటు పూత పిందిక పిందెలు కూడా అధికంగా ఉన్నాయి.
అదే అండి.
ఆల్రెడీ ఈ తోటలో ఇప్పుడే పదమూడు నుంచి పదిహేను క్వింటాల కాపు ఉంది.
ఉంటుంది ఉంటుంది.
పదమూడు క్వింటాలు మినిమం పదమూడు క్వింటాల నుంచి పదిహేను క్వింటాలు ఇంకా ఇంకొక స్టెప్లు వేసి కాస్తుంది.
అవును, అదే.
ఖచ్చితంగా ఈ తోట మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉన్నది. దీన్ని ఇంతే ఇంకా నేను మీకు షెడ్యూల్ ఇస్తా, ఆ ప్రకారం మీరు చేయండి. దీని ప్రకారం మంచి దిగుబడులు తీద్దాం.
ఇది ఇంకోటి, ఇది మల్చింగ్ వేసాడు.
ఇంకా రెండు నెలలు వాడితే మల్చింగ్ వేసినాం, మల్చింగ్ తోటే,
మల్చింగ్ మల్చింగ్
మల్చింగ్
మల్చింగ్ తోటే. సరే, ఇవే మళ్ళీ ఇంకొక రెండు మూడు దాపాలు వాడితే లేచి వస్తుంది.
వాడుకోండి. ఓకే,
సరే అండి సార్,
ఓకే, ధన్యవాదాలండి
thanks అన్న.
ధన్యవాదాలు.
Thank you, thank you అన్న.
రమణ గారు.
మంచిదండి, మంచి ప్రొడక్ట్ ఇచ్చారు. నేను వాడటం చాలా మంచిదైంది సార్ దగ్గరికి పోవడం చేసింది.
ఏం కాదు, Thanks అన్న.
Thanks.
వాడండి.